హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఉద్యోగులకి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. భారీగా జీతాలు అయితే పెరగనున్నాయండి. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలోని ఉద్యోగులకు త్వరలోనే డిఏ ప్రకటించే అవకాశం అయితే ఉందని ప్రభుత్వం అయితే వెల్లడించిందండి. ఆగస్టు 15న తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు డిఏ ప్రకటిస్తామని సీఎం సలహాదారుడు నరేంద్ర రెడ్డి వెల్లడించారండి. ఉపాధ్యాయ సంఘాలతో చర్చలు జరిపిన అనంతరం ఆయన ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. రైతు రుణమాఫీ పూర్తయిన తర్వాత ఆగస్టు 15 తర్వాత ఉపాధ్యాయ ఉద్యోగులకి బకాయిల్లో ఉన్నటువంటి డిఏ ప్రకటిస్తామని అయితే తెలిపారండి. ఇక కరువు భత్యం డిఏ ఒకటా రెండా అనేది అయితే సీఎం రేవంత్ రెడ్డి మాత్రమే వెల్లడిస్తారని, డిఏ మాత్రం తప్పకుండా పెంచుతామని అయితే హామీ ఇవ్వటం జరిగింది. ఇక సీఎం తీసుకున్న ఈ నిర్ణయంతో ఉద్యోగుల జీతాలు మరోసారి భారీగా పెరగనున్నాయి. ఈ నిర్ణయంతో ఉద్యోగుల సీఎం తన నిర్ణయాన్ని స్వాగతించడంతో ఆనందం అయితే వ్యక్తం చేశారండి. దీంతో పాటుగా రాష్ట్రంలో బదిలీల ప్రక్రియ కొనసాగుతున్నందున ఈ ప్రక్రియలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూడాలని ఉద్యోగ సంఘాలు అయితే కోరారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.